శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. TELUGU BHAKTI channel ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా ఎటువంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయో, ధనయోగము రాజయోగము కలుగుతుందో, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు శ్రీరామచంద్రమూర్తి జన్మించాడు. శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే శ్రీరామచంద్రమూర్తి విగ్రహం ఇంట్లో ఉంటే ఆ విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. విగ్రహం ఇంట్లో లేని వాళ్ళు విగ్రహానికి అభిషేకం చేసిన ఫలితం కలగాలంటే ఒక వెండి నాణెం కానీ రాగి నాణెం కానీ పూజా మందిరంలో ఉంచి దానికి ఆవు పాలతో అభిషేకం చేసుకుంటూ శ్రీరామ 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 అనుకోండి. శ్రీరామనామాన్ని చెప్పుకుంటూ ఆ వెండి నాణెం లేదా రాగి నాణ్యానికి అభిషేకం చేసిన శ్రీరామచంద్రమూర్తికి అభిషేకం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా రామ పట్టాభిషేకం ఉన్నటువంటి చిత్రపటాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. రామ పట్టాభిషేకం చిత్రపటం ఏర్పాటు చేసుకుంటే సంవత్సరం మొత్తం ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే సీతారాముల చిత్రపటం ఉంటే దానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అక్కడ దీపం వెలిగించి సీతారాముల చిత్రపటానికి చక్కగా పూజ చేసుకోవచ్చు. అయితే కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో శ్రీరామనవమి రోజు శ్రీరాముణ్ణి పూజిస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరతాయి. ఎవరైనా ఉద్యోగంలో తొందరగా ప్రమోషన్లు రావాలంటే శ్రీరామనవమి రోజు జాజి పూలతో రాముణ్ణి పూజించాలి. శత్రుబాధలన్నీ తొలగిపోవాలంటే శ్రీరామనవమి రోజు సంపంగి పూలతో శ్రీరాముణ్ణి పూజించాలి. జాతకంలో పన్నెండు రకాలైన కాలసర్ప దోషాల్లో ఏదున్నా కూడా జీవితంలో కష్టాలుంటాయి. ఆ కాలసర్ప దోషాలన్నీ పోవాలంటే శ్రీరామనవమి రోజు రాముడికి పారిజాత పుష్పం సమర్పించాలి. శ్రీమంతులైపోవాలంటే, విపరీతమైన ఐశ్వర్యం కలగాలంటే పద్మపుష్పాలతో శ్రీరామచంద్రమూర్తిని పూజించాలి. అలాగే విద్యారంగంలో మేధాశక్తి పెరగాలంటే, కవిత్వం రావాలంటే, పాండిత్యం రావాలంటే, ప్రజ్ఞాపాఠవాలు పెరగాలంటే గన్నేరు పూలతో శ్రీరామచంద్రమూర్తిని పూజించాలి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోవాలంటే మల్లెపూలతో శ్రీరామచంద్రమూర్తిని పూజించాలి. మానసిక ప్రశాంతత కలగాలంటే, సంవత్సరం మొత్తం మనశ్శాంతి ఉండాలంటే శ్రీరామనవమి రోజు నందివర్ధనం పూలతో రాముణ్ణి పూజించాలి. ఇలా ఒక్కొక్క రకం పుష్పంతో పూజిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. అలాగే ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పిస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ ముక్కలు రాముడికి నైవేద్యంగా సమర్పించి అందరికీ పంచిపెడితే అధికారుల ప్రసన్నత కలుగుతుంది. ఆఫీసులో బాస్ మిమ్మల్ని సంవత్సరం మొత్తం ఇబ్బంది పెట్టడు, అనుకూలంగా ఉంటాడు. అలాగే పెళ్లి సంబంధం చూసుకోవటానికి వచ్చి చూసి వెళ్ళి ఏ విషయం చెప్పకుండా మిమ్మల్ని సందేహంలో ఉంచినట్లయితే శ్రీరామనవమి రోజు సపోటా పండు ముక్కలు సీతారాములకు నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టడం, ప్రసాదంగా స్వీకరించడం చేయండి. పెళ్లి చూపులు చూసి వెళ్ళిన వాళ్ళు సంబంధం ఓకే అని చెప్పడానికి ఇది పనిచేస్తుంది. అలాగే నమ్మిన వ్యక్తుల ద్వారా మన పనులు తొందరగా పూర్తి కావాలంటే కమలా పండు ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటే శ్రీరామనవమి రోజు జామ పండు ముక్కలు సీతారాములకు నైవేద్యంగా సమర్పించాలి. జీవితంలో పెద్ద పెద్ద కష్టాలు ఉన్నట్లయితే ఆ కష్టాలు పోవటానికి పనసపండు ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. ఒక్కొక్క నైవేద్యం సమర్పిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. అలాగే అన్నప్రసాదాలను ఉంటాయి. ప్రత్యేకమైన అన్నప్రసాదం కనుక నైవేద్యంగా పెడితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మామూలు నైవేద్యం కంటే అన్నప్రసాద నైవేద్యం ఎక్కువ శక్తిని కలిగింపజేస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అందుకే శ్రీరామనవమి రోజు ఎవరైనా సరే కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నాయి, కుటుంబంలో ఎప్పుడూ గొడవలే అనుకుంటే చిత్రాన్నాన్ని సీతారాములకు నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత ఎవరైనా దంపతులకు మీ చేత్తో ఆ చిత్రాన్నం ఇవ్వండి, కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. కేవలం భార్యాభర్తల మధ్య గొడవలే ఉంటే బెల్లం కలిపిన అన్నాన్ని సీతారాములకు నైవేద్యంగా పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించి ఇతరులకు పంచిపెట్టాలి. అలాగే చాలామందికి అప్పుల సమస్యలు ఉంటాయి, రావాల్సిన ధనం సకాలంలో రాదు. అలాంటి వాళ్ళందరూ ఏం చేయాలంటే పాలల్లో అటుకులు తేనె కలిపి సీతారాములకు నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. పాలల్లో అటుకులు తేనె వీటిని కలిపి నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి, రావాల్సిన ధనం సకాలంలో వస్తుంది. అనారోగ్యాలు ఉన్న వాళ్ళు పెరుగన్నంలో కొద్దిగా తేనె కలిపి సీతారాములకు నైవేద్యం పెట్టి ఆ పెరుగన్నాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అటుకుల అన్నాన్ని సీతారాములకు నైవేద్యం పెడితే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే అందరికీ పంచిపెడితే పెద్ద పెద్ద కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇలా ప్రత్యేకమైన అన్నప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే శ్రీరామనవమి రోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్యలో చదువుకునే ఒక శక్తివంతమైన మంత్రాన్ని గరుడ పురాణంలో చెప్పారు. దాన్ని గారుడీ పరావిద్య మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఆ మంత్రం చదువుకుంటే మంచంలో ఉన్న వాళ్ళు, చావుకు దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా బ్రహ్మాండమైన ఆరోగ్యాన్ని పొందుతారు. అంటే మృత సంజీవిని మంత్రంలాగా పనిచేస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యాలతో ఇంట్లో ఎవరైనా బాధపడుతూ ఉన్నా, కారణం తెలియని అనారోగ్య సమస్యలతో సతమతమైపోతూ ఉన్నా, అవన్నీ పోవాలన్నా, సంవత్సరం మొత్తం అపమృత్యు దోషాలు లేకుండా ఉండాలన్నా, మంచంలో ఉన్న వాళ్ళు కూడా సాధారణంగా ఉండేటటువంటి శక్తి ఆ గారుడి పరావిద్య మంత్రానికి ఉంటుంది. ఆ మంత్రం ఏంటంటే యక్షి ఓం ఉం స్వాహ. ఇది మంత్రం, చాలా శక్తివంతమైన మంత్రం. గరుడ పురాణం ఏం చెప్తుందంటే స్వయంగా శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి ఈ మంత్రం చెప్పాడని గరుడ పురాణంలో ఉంది. యక్షి ఓం ఉం స్వాహ. శ్రీరామనవమి రోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్యలో మీకు వీలైనన్ని సార్లు ఈ మంత్రం చదవండి. మీ ఇంట్లో సభ్యులందరూ సంవత్సరం మొత్తం బ్రహ్మాండమైన ఆరోగ్యంతో ఉంటారు. అపమృత్యు దోషాలు ఉండవు, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం, సీతారాముల కళ్యాణాన్ని దేవాలయంలో దర్శనం చేసుకుని ఆ కళ్యాణ అక్షంతలు శిరస్సున ధారణ చేయటం ద్వారా కూడా వివాహపరమైన దాంపత్యపరమైన సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా సీతారాముల సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు సంవత్సరం మొత్తం కలగాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.